మత సామరస్య పండుగ. దేశంలో జాతీయ పండుగ మినహాయించి మతాలకు సంబంధించిన ఏ పండుగ అయినా ఎవరికి వారే జరుపుకుంటారు, అది సహజం. కానీ ఒక చోట మాత్రం గణేష్ పండుగ ఉత్సవాలను హిందువులతో పాటు ముస్లింలు ఘనంగా నిర్వహిస్తున్నారు. హిందూ ముస్లిం ఒకటేనంటూ మత సామరస్యాన్ని, ఐకమత్యాన్ని ప్రదర్శిస్తున్నారు. అయితే గణేష్ నవరాత్రుల సందర్భంగా మహారాష్ట్రలోని కొల్హాపూర్, సాంగ్లీ జిల్లాలకు చెందిన కొన్ని గ్రామాల్లో హిందూ ముస్లింల సౌభ్రాతృత్వానికి సంబంధించి విశిష్ట సాంప్రదాయాలు కనిపిస్తున్నాయి. ఇక్కడి కొన్ని మసీదుల్లో నలభై ఏండ్లకు పైగా వినాయక విగ్రహాల ప్రతిష్టాపన జరుగుతుంది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ప్రారంభమైన ఈ సంప్రదాయాన్ని ప్రస్తుత తరం ముందుకు తీసుకెళ్తుంది. ఇక ఈ విషయంపై పూర్తి వివరాల్లోకి వెళ్తే సాంగ్లీ జిల్లా వాల్వా తాలూకాలో గోటి ఖిండి అనే గ్రామం ఉంది. ఇక్కడి జాజర్ఖోలో ఉన్న మసీదులో ప్రతి ఏడాది పది రోజుల పాటు న్యూ గణేష్ మండలి వారు గణపతిని ప్రతిష్ఠిస్తారు. నలభై నాలుగేళ్లుగా ఈ సంప్రదాయం కొనసాగుతుంది. గణపతి దర్శనం కోసం పెద్ద సంఖ్యలో హిందూ ముస్లింలు ఇక్కడికి వస్తూ ఉంటారు.
గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి.
అయితే ఈ సంప్రదాయం ఎలా మొదలైంది అనేది చూసుకుంటే దాని వెనుక ఆసక్తికరమైన కథను గోటిబిండి గ్రామానికి చెందిన అశోక్ పాటిల్ వివరించారు. ఒకసారి గ్రామంలోని ప్రధాన కూడలి వద్ద వినాయకుడిని ఏర్పాటు చేశారు. ఒకరోజు భారీ వర్షం కురిసింది. మండపం లేకపోవడంతో వర్షానికి వినాయకుడి విగ్రహం తడిచిపోయింది. గ్రామానికి చెందిన ఒక ముస్లిం వ్యక్తి ఆ దృశ్యాన్ని చూశారు. గణేష్ మండలికి చెందిన భక్తులకు ఈ విషయం చెప్పారు. అప్పుడే నిజాం పఠాన్ అనే ఆయన వర్షంలో పూర్తిగా తడిచిపోయిన వినాయకుడి విగ్రహాన్ని దగ్గరలోని మసీదులో ఉంచాలని కోరారు. అక్కడున్న వారంతా ఆలోచించి గణపతి విగ్రహాన్ని సమీపంలోని మసీదులో ఉంచారు. నిమజ్జనం వరకు ఆ ఏడాది వినాయకుడిని ఆ మసీదులోనే ఉంచి పూజలు చేశారు. అలా పంతొమ్మిది వందల అరవై ఒకటిలో గోటిఖిండి గ్రామంలో గణేష్ ఉత్సవాలను మొదలుపెట్టిన బృందంలో అశోక్ పాటిల్ తండ్రి కూడా సభ్యుడు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఇదే గ్రామానికి చెందిన కొందరు యువకులు పొరుగున ఉన్న భాబీ గ్రామంలో గణేష్ ఉత్సవాల కార్యక్రమాన్ని చూడటానికి వెళ్లారు. హిందూ ముస్లిం వర్గాలకు చెందిన వారు ఆ కార్యక్రమంలో కలిసి పాల్గొనడాన్ని వారు గమనించారు. వారి స్ఫూర్తితో గ్రామంలోని మసీదుల్లో వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో గణపతి ఉత్సవాలను జరిపిన వారి తర్వాత రెండో తరం వారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో గణేష్ ఉత్సవాలు నిర్వహించారు. ఇప్పుడు మూడో తరం వారు కూడా ఈ వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. అప్పుడప్పుడు గణపతి పండుగ సమయంలోనే బక్రీద్ పండుగ కూడా వస్తూ ఉండేది. ఈ సమయంలో ముస్లింలు మేకలను కోయడం, కుర్బానీ చేయడం వంటివి నిలిపివేసేవారు. గణపతి నిమజ్జనం తర్వాత ఊరంతా కలిసి భోజనాలు చేస్తారు. ఊళ్ళోని పురుషులు, మహిళలు ఈ ఉత్సవాల్లో పాల్గొంటారు. ప్రతిరోజు ఒక్కో కుటుంబం హారతి సేవలో పాల్గొంటుంది. రెండు వర్గాలకు చెందిన వ్యక్తులు హారతిస్తారు. రెండు వర్గాలకు చెందిన పూర్వీకులు తర్వాతి తరాలకు గొప్ప కీర్తిని వారసత్వంగా ఇచ్చారు. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మాపై ఉందని స్థానికుడు గణేష్ థోరాట్ చెప్పారు. మొత్తంగా వీరందరూ కలిసి కొల్హాపూర్ జిల్లాలోని కురుంద్ వార్డులోని ఐదు మసీదుల్లో వినాయక మండపాలను ఏర్పాటు చేశారు.
గ్రామంలోని కుదేఖాబాడేలోని సాహిబ్ మసీద్, రవణ్పూర్ మసీద్, బైరాస్టార్ మసీద్, సెల్కే మసీద్, కరకన్యా మసీద్లలో వినాయకుడిని పెట్టారు. కురుండ్వాడ్ సంస్థానం కథ కూడా గోడ్బిండి తరహాలోనే ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై రెండు తర్వాత ఏడాది నుంచి గ్రామంలోని ఐదు మసీదుల్లో గణపతి మండపాలను ఏర్పాటు చేయడం మొదలైంది. గ్రామానికి చెందిన పాత తరం పెద్దలు ఈ ఆచారాన్ని ప్రారంభించడం గర్వంగా ఉందని గణేష్ తోరట్ వివరించారు. ఏది ఏమైనా మతాలు కాదు, మనుషులంతా ఒకటేనని చాటి చెప్తూ హిందూ ముస్లిం ఒకే పండుగను నిర్వహించడం నిజానికి గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. దేశవ్యాప్తంగా అన్ని మతాల వారు కలిసి మెలిసి ఉంటే ఎక్కడా మత కలహాలు జరగకుండా దేశం ప్రశాంతంగా ఉంటుంది.